సుజాత గారు వైసీపీ అధికార ప్రతినిధి, అలాగే ఉట్ల సురేంద్ర నాయుడు గారు ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి. నమస్తే సుజాత గారు, నమస్తే ఉట్ల సురేంద్ర నాయుడు గారు.
నమస్తే.
సురేంద్ర నాయుడు గారు, మరి ఇవాళ వైరల్ అయిన విషయాన్ని బట్టి మీతోనే ముందుగా మాట్లాడాలి.
నమస్తే అండి.
సరదాగా అన్నానని చెప్తున్నారు నారా భువనేశ్వరి. చంద్రబాబు నాయుడు గారికి 35 ఏళ్ళ నుంచి ఆయన మీరు ఎన్నుకుంటూనే వస్తున్నారు కదా, కొద్ది కాలం ఆయనకి రెస్ట్ ఇద్దామా, నేను ఎవరు పోటీ చేయాలంటే చంద్రబాబు నాయుడుకి అంటూ చాలా మంది చేతులు ఎత్తారు అక్కడ. కాకపోతే ఆమె అలా సరదాకి అన్నాను అని చెప్తున్నప్పటికీ చాలా వైరల్ అవుతున్నాయి. ఎందుకు ఆమె అలా మాట్లాడాల్సి వచ్చింది? చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇచ్చి నేనే పోటీ చేస్తానడం వెనుక ఏమైనా లోపల అంతర్గతంగా ఇంకేమైనా ఉందా అన్నది కూడా కొంతమంది చర్చిస్తున్నారు. మీరైతే ఏం చెప్తారండి
ముందుగా మీకు iNews వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక లోకానికి, అదేవిధంగా నాతోటి ప్యానలిస్టులకి అందరికీ కూడా శుభ సాయంకాలం తెలియజేసుకుంటూ, ఈరోజు ఇప్పుడు మేడం గారు దాదాపు చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయంలో ఉన్నారు.
భువనేశ్వర్ గారు?
రాజకీయంలో ఉన్నప్పుడు దాదాపు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఎక్కడా కూడా రాజకీయాల్లో జోక్యం కల్పించుకున్న సందర్భాలు లేదు, ప్రత్యక్ష రాజకీయాల్లో కనిపించింది లేదు ఎప్పుడు కూడా.
అవును, ఎస్,
కానీ ఈ రోజు ప్రత్యేక పరిస్థితుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసిన సందర్భంలో నిజము గెలవాలి, నిజమే గెలుస్తుంది అనే కాన్సెప్ట్ తో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి అరెస్టును తట్టుకోలేక చనిపోయినటువంటి కుటుంబాలను పరామర్శిస్తూ వెళ్తున్న సందర్భంలో కుప్పంలో ఈరోజు అంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నాయకుల్ని ఉత్తేజపరచడం కోసం సర్వసాధారణం ఇది రాజకీయాల్లో మాట్లాడేటప్పుడు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను లేదంటే నాయకులను ఉత్సాహపరచడం కోసమో లేకపోతే జోకులు వేయడము అనేటివి కొన్ని సందర్భాలు జరుగుతుంటాయి. దాన్ని పట్టుకొని ఏదో రకరకాల అర్థాలు తీస్తూ మాట్లాడుతూ ఉండేది ఇది సర్వసాధారణం మాట్లాడుతూ ఉంటారు. దానికి అంత విలువ అయితే తెలుగుదేశం పార్టీలో మేమైతే దాన్ని పెద్దగా పట్టించుకోదలుచుకోలేదు, దానికి విలువ ఇవ్వాల్సిన అంత అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు మేడం గారికి, ఆమె భువనేశ్వరమ్మ గారికి మాకందరికి కూడా తల్లి లాంటిది. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా ఆమె ఒక తల్లి లాంటిది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసి కొంతమంది ఫ్యాక్షనిస్టుల ద్వారా చనిపోయిన కుటుంబాలని ఆదుకుంటూ వారి కుటుంబాలని జీవనోపాధి కల్పిస్తూ వాళ్ళ కుటుంబాలని హక్కును చేసుకొని కాలేజీలు బాగా చదివించి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చేంత వరకు కూడా చేస్తున్నారు. ఆ వంతు ఆమె కృషి చేస్తూ హెరిటేజ్ ఫుడ్స్ ను ఒక రేంజ్ కి తీసుకెళ్లినటువంటి సందర్భం. ఆమె రాజకీయాలకు లేకుండా ఓన్లీ వ్యాపారానికే పరిమితమై ఉన్న సందర్భం. ఈ రోజు ప్రత్యేక పరిస్థితుల్లో వచ్చారు, వచ్చి మాట్లాడి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆమె మాట మాట్లాడారు, అంతేగాని దాంట్లో దాన్ని ఏదో భూతత్వంలో చేసి ఏదేదో జరిగిపోతుందేమో చేసేస్తారేమో అనే మాదిరి కొంతమంది వైరల్ చేస్తుంటారు.
ఓకే, ఏం లేదంటారు.
దానివల్ల మాకు ఏం నష్టం లేదు, ఏం దాని అది అంతా పట్టించుకోవాల్సినంత అవసరం కూడా లేదు.
Okay okay okay.